దేవుడా, ఏడుకొండలవాడా, వెంకటరమణ గోవిందా, ఈ పెళ్లి చూపైనా పెటాల స్వామి. వెళ్ళినప్పుడల్లా నా పెళ్లి చూపులు పెటాకులు అవుతున్నాయి. అందుకని ఒక్కడిని వెళ్తున్నాను స్వామి. అది కాక 101వ సంబంధం ఏ సైతాను ఎదురు లేకుండా స్వామి.
వెళ్ళు వెళ్ళురా, వెళ్ళు వెళ్ళురా. ఆ పిల్ల నిన్ను చూసి పారిపోవడము, నీళ్లు లేని బావిలో దూకి చావడము ఖాయంరో.
ఎవర్రా నువ్వు? శుభాని పెళ్లి చూపులు వెళ్తుంటే అపశంగులాగొచ్చి మాట్లాడుతున్నావు.
అబ్బో, నువ్వు పెద్ద అందగాడు అని.
నాకేం తక్కువరా, అచ్చం చిన్న తమ్ముళ్ళలాగుంటానైతే అయిపరాది లాగుండే ఆరిల్లా అందాకండిరా నేను.
ఎక్కడబ్బా, ఎవరు కనిపించడం లేదు. ఓహో, వాళ్ళు తప్పితే నీ వెనక ఎవరు వస్తారులే.
ఏంట్రా ఊరుకుండాని తేడాగిరా మాట్లాడుతున్నావు? ఉంగ పెట్టి ఒకటి ఇచ్చావంటే తెల్లారు నా పేరు తలుచుకొని చచ్చిపోవాల్సిందేరా.
అసలు నీ పేసు ఏనాడైనా అద్దంలో చూసుకున్నావా? కింద లొట్ట, పైన లోటు, చేమ పందికి బూటు వేసినట్టు, గుమ్మడికాయకి గుజ్జు తలిగించినట్టు. వారం పోగు నా కొడక.
ఏ నువ్వు ఆ పౌరీను కాదురా.
వెల్లువయిందా?
కాకుండా చెప్పిల్లా, నీకు మామూలుగా పెట్టను పిల్ల.
అంటే ఏం చేస్తారా నన్ను?
పిల్ల అదే పిల్ల అదే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చీకట్లు చెడుగుడు పిల్ల చెడుగుడు.
పిల్ల ప్లీజ్ కాదనగా పిల్ల, నేనంటే అందమైన అమ్మాయి అంటే అక్కంటే చాలా ఎచ్చగుండిద్ది పిల్ల.
నన్ను ఏం చేసుకుంటారా?
పిల్ల నువ్వేమి అనుకోకుంటే ఒక్క మాట అడుగుతాను పిల్ల, ఒక ముద్దు ఇస్తావా? నీ ముద్దు చాలా తీయగా ఉండిద్ది పిల్ల.
ఓ ముద్దేగా ఆశపడుతున్నాగా, సరే పెట్టుకోండి.
పిల్ల ప్లీజ్ కాదనకు పిల్ల, నీలాంటి అందమైన అమ్మాయి అంటే అగ్గంటే చాలా ఎచ్చగుండిద్ది పిల్ల.
ప్లీజ్
వేసేసాడు.
సరేలే పట్టుకోండి, బాగా ఆశపడుతున్నారుగా.
పిల్ల నీ ముద్దు చాలా చాలా తీయగా ఉంది పిల్ల.
పిల్ల నీ అగ్గు నాకు చాలా ఎచ్చగుండిద్ది పిల్ల.
పిల్ల మరొకటి అడుగుతా, ఏమనుకోగా?
ఏంటో చెప్పు తెగిపోయిద్దిరా.
అయితే ఓకే బావా, ఈ పిల్ల చాలా టాలెంట్, కాస్త కూలుగా హ్యాండిల్ చేసుకో, నేను వెళ్ళి వస్తా.
యాందిరయ్యా.
పోయేది పోతుంది.
ఏది కలల సీమగా ఉయ్యాల మీదే ఆశగా.
ఏంట్రా నీ ప్రాబ్లం ఏంట్రా? ఏం బాబు?
మందే ఉంది పిలుస్తున్నా.
మన ఉద్యోగం
ఇదిగో అమ్మాయి.